Bigg Boss ఈ పేరు వింటే చాలు ఈ షో అంటే పడిచచ్చే అభిమానుల ఒళ్ళు జల్లుమని వాళ్ళ గుండెల్లో డ్రామా షురు అవుతుంది. అలా ఇలాంటి వైబ్ కోసం ఇన్ని రోజులు సీజన్ నైన్ గురించి వెయిట్ చేయగా మొత్తానికి షో స్టార్ట్ అయ్యి రెండో వారం కూడా కంప్లీట్ అవడానికి దగ్గరలో ఉంది. ఇక ప్రతి సీజన్ లాగే ఈ సీజన్లో కూడా ఏదో ఒక twist, emotions, fights, friendships, love tracks వంటి వ్యవహారాలు బాగానే సాగుతున్నాయి. ఇక ఈసారి సెలబ్రిటీతో పాటు కామనర్స్ కూడా గట్టిగా ఎంటర్ అయ్యి అగ్ని పరీక్షలో పోటీ పడి మరీ తమ పవర్ చూపించి హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చారు. ఈ దెబ్బతో డ్యూయల్ హౌస్ సెటప్ లో సెలబ్స్ వర్సెస్ కామనర్స్ ఫైట్ ఒక రేంజ్ లో నడుస్తుంది. చెప్పాలంటే ఈ show full fire brand mode లో ఉంది. మరి సెలబ్రిటీలతో ఒక రేంజ్ లో పోటీ పడుతున్న కామనర్స్ ఎవరు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, బిగ్ బాస్ లో వాళ్ళు తీసుకుంటున్న రెమ్యునరేషన్ ఎంత అనే విషయాలు ఒక్కొక్కళ్ళ గురించి ఈ వీడియోలో క్లియర్ గా మనం తెలుసుకుందాం. సో మీకు కామనర్స్ లో మీ ఫేవరెట్ ఎవరో కామెంట్ చేయండి. అలాగే బిగ్ బాస్ లో ఎవరు బాగా ఆడుతున్నారో కూడా కామెంట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మొత్తానికి బిగ్ బాస్ సీజన్ నైన్ రెండో వారంలో ఫుల్ జోష్ లో దూసుకుపోతోంది. మొదట్లో కంటే ఇప్పుడు హౌస్ మేట్స్ కాస్త ఎక్కువే రచ్చ చేస్తున్నారు. ఇక ఇందులో సెలబ్రిటీల్ని పక్కన పెడితే కాసేపు వచ్చిన ఆరుగురు కామనర్స్ కూడా బాగా వైలెంట్ గా ఉన్నారు. వాళ్ళ పేర్లు వచ్చేసి army officer Pawan Kalyan, mask man Harish, Maryada Manish, Dammu Sreeja, Priya Shetty, Demon Pavan. ఇక వీళ్ళు హౌస్ లో సెలబ్రిటీలతో గట్టిగానే పోటీ పడుతూ ప్రేక్షకుల దృష్టిలో వీళ్ళే ఎక్కువగా పడుతున్నారు. ఇక వీళ్ళ గురించి ఇప్పుడు షార్ట్ కంటెంట్ లో మనం తెలుసుకుందాం. ముందుగా ఆర్మీ ఆఫీసర్ పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే ఇతని అసలు పేరు కళ్యాణ్ పడాల, కానీ సోల్జర్ పవన్ అనే పేరుతో అందరికీ పరిచయం అయ్యాడు. ఇతడు ఇండియన్ ఆర్మీ ఆఫీసర్ అన్నమాట. పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ లో మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. ఇక ఇతడు ఆర్మీలో జవాన్ గా భారతదేశానికి సేవ చేస్తున్నాడు. మూడేళ్లుగా సోల్జర్ గా దేశ సరిహద్దుల్లో తన విధులు నిర్వహిస్తున్నాడు. ఇక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గా మారి మోటివేషన్ కంటెంట్ తో యూత్ కి ఇన్స్పిరేషన్ గా కూడా మారాడు. ఇక బిగ్ బాస్ అగ్ని పరీక్షలో తన డిసిప్లైన్ తో, తన ఎనర్జీతో, ఫిజికల్ గేమ్స్ తో పాటు మైండ్ గేమ్స్ లోనూ ఫుల్ యాక్టివ్ గా ఉంటూ చివరికి అక్కడ కూడా గెలిచి బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చాడు. సెలబ్రిటీలకు గట్టి పోటీ కూడా ఇస్తున్నాడు. టాస్కుల్లో బాగా అదరగొడుతున్నాడు. ఇక రీతు చౌదరితో లవ్ ట్రాక్ బడ్స్ క్రియేట్ చేస్తూ మరింత అందరి దృష్టిలో పడుతున్నాడు. ప్రేక్షకులు కూడా ఇతనికి ఫుల్ సపోర్ట్ గా ఉంటున్నారు. అయితే ఇతనికి వారానికి మూడు లక్షల రూపాయలు రెమ్యునరేషన్ ఇస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. మరి మీలో ఎంతమంది ఈ పవన్ ని చూస్తున్నారు? సోల్జర్ పవన్ కి మీరు ఎన్ని ఓట్లు వేస్తారనేది కామెంట్ చేయండి. ఇక mask man Harish, mask man Harish గురించి చూసినట్లయితే ఇతన్ని హరిత హరీష్ అని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే ఇతని భార్య పేరు హరిత. హరీష్ యూట్యూబర్ మరియు కామెడీ కంటెంట్ క్రియేటర్. ఇతడు ఆంధ్రప్రదేశ్లో మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. హరీష్ అగ్ని పరీక్షలో మాస్క్ మ్యాన్ గా ఎంట్రీ అయ్యి తెగ డ్రామా క్రియేట్ చేసి టాస్కులు కంప్లీట్ చేసి మొత్తానికి బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టాడు. ఇక షో స్టార్టింగ్ నుంచి హరీష్ ప్రవర్తన చూసి అందరూ భయపడుతున్నారు. చూసే ప్రేక్షకులు మాత్రం ఇతన్ని తొందరగా ఇంట్లో నుంచి బయటికి పంపించేయాలని సోషల్ మీడియాలో కూడా బాగా కామెంట్లు పెడుతున్నారు. ఎందుకంటే హౌస్ లో ఇతను చేస్తున్న రచ్చ అలాంటిది. నామినేషన్ లో ఓవర్ యాక్షన్ తో టెన్షన్ క్రియేట్ చేస్తున్నాడు. అందుకే జనాలు ఇతన్ని ఇంటి బయట పట్టించే పనిలో ఉన్నారు. అంతేకాదు, ఈ వారం నామినేషన్ లో హరీష్ కి కాస్త ఎక్కువగానే ఎదురు దెబ్బ తగలగా దీంతో ఏకంగా బిగ్ బాస్ లో నిరాహార దీక్ష కూడా చేస్తున్నాడు. ఇలాంటి మనుషుల మధ్య ఉండలేనని ఇంటికి వెళ్ళిపోతాను అని అనడంతో వెంటనే బిగ్ బాస్ అతనితో మాట్లాడి అతడి బాధ్యతలని రాము రాథోడ్కి అప్పగించాడు. ఇక రాము రాథోడ్ హరీష్ తో భోజనం చేయించలేక తిప్పలు పడుతున్నాడు. మరి ఇతడు వీకెండ్ వరకు ఉంటాడో మధ్యలోనే వెళ్ళిపోతాడో చూడాలి. ఇక బిగ్ బాస్ ఇతనికి వారానికి మూడు లక్షల రూపాయల పారితోషికం అయితే ఇస్తుంది. ఇక నెక్స్ట్ పర్సన్ విషయానికి వస్తే మర్యాద మనీష్. ఇతడు భారతదేశానికి చెందిన ఫిన్టెక్ స్టార్టప్ ఫెల్లో సహా వ్యవస్థాపకుడు. రెండు వేల ఇరవై ఒకటిలో స్థాపించబడిన ఫెల్లో అనేది పెట్టుబడి మరింత సరదాగా చేయడానికి వినియోగదారులకి బహుమతులు అందించే ఒక వేదిక అనమాట. ఇక Manish Forbes under thirty Asia జాబితాలో చోటు సంపాదించుకున్నాడు. ఇక ఇతడు బిగ్ బాస్ షో మీద ఉన్న ఇంట్రెస్ట్తో అగ్ని పరీక్షలో ఇచ్చిన టాస్క్ల్ని కంప్లీట్ చేసి మరీ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాడు. మొదట్లో కాస్త సైలెంట్గా అనిపించినా తర్వాత స్ట్రాటజిక్ మరియు కాన్ఫిడెంట్గా ఆడుతూ మధ్య మధ్యలో బాగా ఓవర్ యాక్షన్ కూడా చేస్తూ తెగరెచ్చిపోతున్నాడు. దీంతో ఇతని ప్రవర్తన చూసి ప్రేక్షకులు సైతం మండిపడుతున్నారు. ఇతని పేరులో అయితే మర్యాద ఉంది కానీ రియల్ లైఫ్ లో లేదంటూ కామెంట్స్ కూడా పెడుతున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి. ఇక ఇతనికి కూడా బిగ్ బాస్ వారానికి మూడు లక్షల రెమ్యునరేషన్ అయితే ఇస్తున్నట్టు తెలుస్తుంది. ఇక నెక్స్ట్ అమ్మాయిల విషయానికి వస్తే దమ్ము శ్రీజ. అగ్ని పరీక్ష షోలోకి ఎంట్రీతోనే తన వాయిస్ తో అందరినీ ఒక్కసారిగా అలర్ట్ చేసిన ఈ బ్యూటీ వైజాగ్ లో పుట్టింది. ఇక భీమవరంలో విష్ణు ఇంజనీరింగ్ కాలేజ్ లో బీటెక్ చేసింది. తర్వాత క్యాంపస్ ప్లేస్మెంట్ గా ఇన్ ఇన్ఫోసిస్ లో వర్క్ చేసింది. ఆ తర్వాత యాక్సెంచర్ లో వర్క్ చేసింది. ప్రెసెంట్ ఓ ఎంఎన్సీ కంపెనీలో వర్క్ చేస్తుంది. ఇక తను బిగ్ బాస్ షో అంటే ఇంట్రెస్ట్ ఉండడంతో అగ్ని పరీక్షలో పాల్గొని దమ్ము చూపిస్తా దుమ్ము లేపేస్తా అంటూ సినిమా స్టైల్లో డైలాగ్ చెప్పి హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చింది. ఏకంగా లక్షల్లో జీతం వదులుకొని మరి బిగ్ బాస్ లోకి వచ్చి తన సత్తా ఏంటో చూపిస్తుంది. చాలా ఎనర్జెటిక్ గా అగ్రెసివ్ గా ఆడుతుంది. ఇక కెప్టెన్ రోల్లో ఫుడ్ రెస్పాన్సిబిలిటీ హ్యాండిల్ చేస్తూ కాస్త వివాదాలు కూడా మోస్తుంది. భరణితో ఫైట్, లౌడ్ షౌటింగ్ వల్ల బిగ్ బాస్ గట్టిగా వార్నింగ్ కూడా ఇచ్చాడు. అంతేకాదు నామినేషన్ లో బాడీ షేమింగ్ ఇష్యూస్ కూడా ఎదుర్కొంది. ఇక ఈమెకు కూడా వారానికి మూడు లక్షల రూపాయల పారితోషికం అయితే ఇస్తున్నారు. ఇక నెక్స్ట్ ప్రియా శెట్టి. ఈమె రాయలసీమలోని కర్నూలులో జన్మించింది. ఇక ఈమె మెడిసిన్ చదివి డాక్టర్ గా ప్రాక్టీస్ చేస్తుంది. అలాగే మోడల్ గా కూడా. వీటితో పాటు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, ఎంటర్ప్రెన్యూర్. ఇక ఈమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మెడికల్ ఫీల్డ్ కి సంబంధించింది. ప్రియా కెరీర్ లో ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి డాక్టర్ గా పనిచేస్తూ ఫ్యాషన్ అండ్ యాక్టింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ తో మోడలింగ్ స్టార్ట్ చేసింది. ఇక సోషల్ మీడియాలో చామ్ మరియు స్టైల్ తో పాపులర్ అయింది. ఇక బిగ్ బాస్ లో కామనర్స్ కి అవకాశాలు ఉన్నాయని తెలిసి తన పేరెంట్స్ సపోర్ట్ తో బిగ్ బాస్ కి అప్లై చేసి అగ్ని పరీక్షలో పాల్గొనగా తన స్ట్రాటజిక్ గేమ్ ప్లేతో అగ్ని పరీక్షలో గెలిచి బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టింది. హౌస్ లోకి అడుగుపెట్టిన మొదట్లో కాస్త సైలెంట్ గా ఉండగా రాను రాను ఫుల్ యాటిట్యూడ్ చూపిస్తూ కాస్త నెగిటివిటీని కూడా మూటగట్టుకుంది. అంతేకాదు గొడవల్లో కూడా బానే ముందుంటుంది. ఇక ఈమెకి బిగ్ బాస్ వారానికి మూడు లక్షల రూపాయల పారితోషికం కూడా ఇస్తున్నట్టు తెలుస్తుంది. ఇక చివరగా డేమోన్ పవన్. ఈయన విషయానికి వస్తే ఇతని అసలు పేరు కృష్ణ పవన్. డేమోన్ అనేది స్టేజ్ నేమ్. అతడు ఫిట్నెస్ మోడల్, గేమర్, ఎంటర్టైనర్ మరియు యాక్టింగ్ ఆస్పిరెంట్. పవన్ తనకి సిటీ వెస్ట్ గోదావరి డిస్టిక్ లో జన్మించాడు. ఇతనికి బిగ్ బాస్ షో మీద ఉన్న ఇంట్రెస్ట్ తో అగ్ని పరీక్షలో పాల్గొని విన్నర్ అయ్యి మొత్తానికి బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చేసాడు. ఇక యాక్టివ్ గా ఫిట్ గా గేమ్స్ ఆడుతున్నాడు. తన డాన్స్ పర్ఫార్మెన్స్ తో అందరినీ ఫిదా కూడా చేస్తున్నాడు. మధ్య మధ్యలో యాటిట్యూడ్ కంటెంట్ క్రియేట్ చేస్తూ హైలైట్ అవుతున్నాడు. థ్రిల్లింగ్ టాస్కుల్లో కూడా బాగా హైలైట్ అవుతున్నాడు. ప్రేక్షకుల నుంచి మంచి టాక్ కూడా తెచ్చుకుంటున్నాడు. అలా కామనర్ సెలబ్రిటీలతో పాటు పోటీగా రచ్చరచ్చ చేస్తూ అందరి దృష్టిలో పడుతున్నారు. కొందరు ప్రేక్షకులైతే ఈ కామనర్స్ ని ఎందుకు తీసుకున్నారా బాబు అంటూ మండిపడుతున్నారు. చెప్పాలంటే కామనర్స్ లో కొందరు తమ పరువు తామే తీసుకుంటూ నెగిటివిటీని అయితే బాగా మూటగట్టుకుంటున్నారు. ఏదేమైనా బిగ్ బాస్ కి ఇలాంటి స్టఫ్ అయితే కావాలి కాబట్టి వాళ్ళు కూడా అదే విధంగా ప్రవర్తిస్తున్నారనే చెప్పాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ కామనర్స్ లో మీకు ఎవరు బెస్ట్ అనిపిస్తున్నారు? కామెంట్స్ లో నాకు చెప్పండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.